హలో గైస్, మేమైతే గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నాం. మొత్తం అందరం గ్యాదర్ అయ్యామన్నమాట. అంటే సగం మంది ఆల్రెడీ వెళ్ళిపోయారు. మేమైతే ఒక 10 మంది ఉన్నాం. ఈ ఆటో పైన అయితే మేము వెళ్తున్నాం. డైరెక్ట్గా అడవివరంకి అయితే ఆటో మాట్లాడుకున్నాం. కాకపోతే ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర అయితే ఆటోలు అయితే పోలీసులు ఆపేశారు. ఇక్కడ లోకల్ ఆటోస్ అయితే ఉన్నాయి లోపల. ఆ ఆటోలు అయితే మాత్రం అలౌ చేస్తున్నారు అక్కడి నుంచి అక్కడికైతే. ఇక్కడ లోకల్ ఆటోలోనైతే మాత్రం అడవివరం జంక్షన్ వరకు అయితే వెళ్ళాలి. ఇక్కడ కూడా మేము ఆటో మాట్లాడుకున్నాం. మనిషికి 20 రూపాయలు అయితే. ఇక్కడ 30 రూపాయలు ఛార్జ్ అయితే తీసుకున్నారు. 8 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది అడవివరం. కాకపోతే వీళ్ళు అడవివరం వరకు కూడా తీసుకెళ్ళలేదు. ఇక్కడ దబ్బంద్ అనే గ్రామం ఉంటుంది, అక్కడైతే మాత్రం ఆపేశారు ఎస్ఆర్పురం దాటిన తర్వాత. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది అడవివరానికి. మాకైతే గిరి ప్రదక్షిణ ఇక్కడ నుంచే స్టార్ట్ అయిపోతుంది. మరి ఏం చేస్తాం, ఆటోలు అయిపోతే నడిచి వెళ్ళక తప్పదు కదా. చాలా మంది అయితే మాత్రం ఇలా నడిచి వెళ్తున్నారు. చూడడానికి రోడ్లు అయితే మాత్రం అంత బిజీగా అయితే ఏం లేవు, ఖాళీగానే ఉన్నాయి. మరి పోలీసులు ఎందుకు ఆపుతున్నారో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇంత డిస్టెన్స్ అయితే నడుచుకుని వెళ్ళాలని చాలా ఇబ్బంది కదా, అది వాళ్ళు కూడా ఆలోచించాలి. మరి ఏం చేస్తాం, ఇంతకుముందు అయితే అడవివరం సెంటర్ వరకు అయితే మాత్రం ఆటోలు వస్తే జస్ట్ ఒక 100 మీటర్స్ దగ్గర అయితే మాత్రం ఆటోలు అయిపోయారు. ఇప్పుడైతే మాత్రం చాలా దారుణం అయితే అయిపోయింది. ఇంచుమించు ఒక 10 km నుంచి అయితే మాత్రం ఇబ్బంది పెడుతూనే వచ్చారు మాకైతే. అప్పుడైతే అడవివరం జంక్షన్ దగ్గర అయితే దిగేవాళ్ళం. ఇటు నుండి అయితే సింహాచలం నడుచుకెళ్ళి అక్కడైతే మొదటి మెట్టు దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసి అక్కడి నుంచి అయితే గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసేవాళ్ళం. మళ్ళీ ఎండింగ్ చేసేటప్పుడు కూడా అక్కడే మళ్ళీ కొబ్బరికాయ అయితే కొట్టేవాళ్ళం. ఇప్పుడైతే మారిపోయింది. ఇంత డిస్టెన్స్ అయితే నడిచి వచ్చిన తర్వాత మేమైతే వెళ్ళలేక ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ పులిహోరతో స్టార్ట్ చేసాం.
సాధించాడు.
పడుకున్నాను బాబు. నాకైతే డ్రింక్ దొరికింది, నాతో పాటు ఇంక ఇద్దరికైతే డ్రింక్ దొరికింది. పాపం వీళ్ళకైతే డ్రింకులు దొరకలేదనమాట. అందుకే చూసారుగా ఎలా అయిపోయారు, డిసప్పాయింట్ అయితే అయిపోయారు డ్రింకులు దొరకలేదని. అందుకే 50-50 షేరింగ్ అయితే చేసుకున్నాం. మేమైతే ఆరుగురు మిగిలాం, 10 మంది స్టార్ట్ చేసినాం. ఆ నలుగురు ఎటు వెళ్ళిపోయారు మాకైతే అర్థం కావట్లేదు. ఇంకా ఎండింగ్కి ఎంతమంది ఉంటాం కూడా తెలియదు. అందుకనేసి ఒకరి చేయి ఒకరు పట్టుకొని అయితే మాత్రం స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఓపిక కూడా ఉండాలి. ఓపిక ఉండాలంటే గట్టిగా తినాలి. గట్టిగా తినాలంటే అక్కడ పంచిన దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి ఈ క్రౌడ్లో. ఇప్పుడైతే మేము చాలా కష్టపడి ఒక పులిహోర ఒక డ్రింకు సాధించాం. ఫస్ట్ ఇది స్టార్టింగ్, తర్వాత ఎండింగ్ చూపించాలి వీడికి. ఇప్పుడైతే మాత్రం చాలా దారుణంగా ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. లేకుండా తల్లులు వీళ్ళ పరిస్థితులు మారిపోతాయి. ఇప్పుడైతే ఒక 7 km దాకా అయితే వచ్చాము. చాలా మంది వాకింగ్ స్టైల్ అయితే మారిపోయింది. 7 kmకే ఎలాగుంటే ఇక 32 km అయితే మనం వాక్ చేయాలి. ఆ తర్వాత పరిస్థితులు ఎలాగ ఉంటాయో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళకి వచ్చే పరిస్థితి మాకెక్కడ వచ్చేద్దని భయంతోనైతే మాత్రం గడగడలు అయితే వణుకుతున్నాం. మేమైతే ఇప్పటివరకు ఎక్కడ ఆగలేదు, ఎక్కడ కూర్చోలేదు. మేము డైరెక్ట్గా హనుమంత్ వాక్ అయితే మేము టార్గెట్ పెట్టుకున్నాం. అక్కడికి వెళ్ళి అయితే మాత్రం ఒక 5 నిమిషాలు కూర్చుందామని. ఇప్పుడైతే 9:30 అయితే అవుతుంది. మేము అలా నడుస్తున్నాం. 7 గంటలకైతే స్టార్ట్ చేసాం గిరి ప్రదక్షిణ. ఇప్పుడు 9:30 అయింది, అంటే 2.5 గంటల సేపు అయితే ఇప్పటివరకు నడిచాం. కాకపోతే స్పీడ్గా నడడం అవ్వట్లేదు జనాల్లో కదండి. ఒకరి వెనకాల ఒకరైతే మాత్రం లైన్ మీద వెళ్ళట్టే ఉంది మాకైతే. ఇంత జనం అయితే ఏ సంవత్సరం రాలేదు. ఇప్పుడైతే చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. లెక్క ప్రకారం అయితే 5-6 లక్షలు అని చెప్తున్నారు. నాకు తెలిసి అయితే ఈ 10 లక్షలు దాటే ఉంటారు ఈ జనాలు. అంతమంది జనం అయితే నడుస్తారు ఇక్కడైతే. ఇక్కడైతే చాలామంది ముసలోళ్ళు అయితే నడుస్తున్నారండి. వాళ్ళు మెచ్చుకోవచ్చు, ఎందుకంటే యంగ్ ఏజ్ టీనేజ్ నడడం అయితే పెద్ద గొప్ప ఏం కాదు. వాళ్ళు నడడం చాలా గొప్ప, ఎందుకంటే ఎంత ఓపిక కావాలి. మన వల్లే కావట్లేదు. అసలైతే నాకే నీరసం కనిపించింది, ఆగిపోతామా అనిపించింది. ఇక్కడ ఏదో పంచుతండ్రు, వెళ్ళి తిందాం ఏట్రా ఆకలేస్తున్నాను అన్న. మా వాళ్ళైతే హనుమంత్ వాక్ టార్గెట్ అక్కడికైతే మనం రీచ్ అవ్వాలనేసి ఇక్కడికి రీచ్ అనే వరకు ఊరుకోలేదు. మేమైతే హనుమంత్ వాక్ అయితే వస్తాం. హనుమాన్ విగ్రహం చుట్టూ అయితే చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉంది. అందరూ ఈ మొక్కల్లోనైతే మాత్రం పడుకొని ఉన్నారు. అసలు కనిపించలేదు, జనం లేరేమో అనుకున్నాం. లోపలికి వెళ్ళి ఒక గంట అయినా రెస్ట్ తీసుకోవాలని అనుకోను నేనైతే. లోపలికి వచ్చి చూస్తే లవర్స్ లాగా ఉన్నారు అందరూ. వీళ్ళు చూసి అయితే నేను షాక్ అయ్యాను. మావాడు అంత అంటే కూర్చోడానికి కూడా ప్లేస్ లేదురా, ఇక్కడ నుంచి వెళ్ళిపోతామా అని అన్నాడు నాతోని.
ఏట్రా కమది పెట్టుకున్నాను
అన్నా వద్దన్నా.
అది
చూడండి ఫ్యాన్స్, వీళ్ళు తిరిగి తిరిగి అలసిపోయి ఇక్కడ పడుకుని పోతున్నారు.
ఫోటో తీయ బాగుంటుంది.
ఒకసారి స్విమ్మింగ్ చేసారే అరే చూడు ఒకసారి ఎంత లోతుంది అది. అరే ఇది వాటర్ అని అనుకోలేదు ఇప్పటి వరకు నేను, గడ్డి అనుకుందండి.
గొయ్యా.
లోపలేట్రా ఇది పార్కులోనేదో లవర్స్ కూర్చున్నట్టు కూర్చున్నారు అందరూ. ఈ హనుమంతుడి విగ్రహం వెనకాల అయితే మాత్రం చిన్న ప్లేస్ అయితే సంపాదించారు మా వాళ్ళు. ఒక 20 మినిట్స్ అయితే ఇక్కడ రిలాక్స్ అయ్యాం. రిలాక్స్ అయిన తర్వాత అయితే హనుమంతుడితో అయితే కొంచెం వీడియోలు కొంచెం ఫొటోస్ అయితే మాత్రం తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాం ఎదరికి. ఇక్కడ నుంచోవడం కూడా ప్లేస్ లేదు, అంత దారుణంగా ఉంది. ఒకటి దండం పెట్టుకుని ఫోటో తీసుకుందాండు, ఇంకోటి ఏం కౌగిలించినట్టు ఫోటో తీసుకుందాండు. మేమైతే ఇక్కడి నుండి అయితే బయలుదేరిపోయాం. హనుమంత్ వాక నుంచి ఇసుక తోట వరకు ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఫుల్ వెహికల్స్తోనైతే ఉన్నదన్నమాట. మేము వచ్చే చెక్ పోస్ట్ నుండి అడవివరం జంక్షన్ వరకు అయితే మాత్రం అస్సలు ట్రాఫిక్ లేదు. అలాంటి ప్లేస్లోనైతే మాత్రం వెహికల్స్ అయితే ఆపేశారు. జనాలకైతే మాత్రం ఇబ్బంది పెట్టారు. అసలు ట్రాఫిక్కే లేని ప్లేస్లోనేమో పోలీసులు ఫుల్గా కంట్రోల్ చేసి 10 km డిస్టెన్స్లోనైతే బస్సులు ఆపి, ఒక 3 km డిస్టెన్స్లో ఆటోలు ఆపేసి అక్కడి నుండి జనాలు నడిచి వెళ్ళాలని చెప్పి చాలా ఇబ్బంది అయితే పెట్టేశారు జనాల్ని. ఇది ప్రదక్షిణ చేసే రూట్ అని తెలుసు కూడా ఇక్కడ మినిమం కంట్రోల్ కూడా లేదు. చాలామంది క్రౌడ్ అయితే ఇక్కడ ఇబ్బంది పడిపోయి ఊపిరి ఆడకుండా ఉన్నారు జనాలు, అంత ఇబ్బంది అయితే పడ్డారు. ఇదే జనాలు నేను కూడా ఉన్నాను. చూస్తే అసలు సైడ్కి వెళ్ళిపోదామన్నా సరే ప్లేస్ లేదు. అట్నుంచి ఇటు నుంచి వెహికల్స్ వస్తున్నాయి. సిటీ సర్కిల్స్లో 10 km డిస్టెన్స్లో పెద్ద వెహికల్స్ ఆపేసి, 3 km డిస్టెన్స్లో చిన్న వెహికల్స్ని ఆపేసి అంత ట్రాఫిక్ కంట్రోల్ అని చెప్పి ఆపేస్తుండ్రే. సిటీ లోపల ఇంత ట్రాఫిక్ ఉంటుందని తెలిసి కూడా ఇలాంటి దగ్గర కంట్రోల్ చేయలేదు. మరి ఏమనుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. పంచుతో చూసారు ఎలాగొచ్చేదండి మయానికి. ఈ ఆడవాళ్ళకి అసలు బుద్ధిగా బుద్ధి లేకుండా పోతుంది చూడండి.
పడిపోద్ది పడిపోద్ది.
ఇవన్నీ ఎంత కంట్రోల్ చేసినా సరే అక్కడ జనాలు అయితే ఆగట్లేదు. మాకైతే టీ దొరకడం చాలా కష్టమైంది. ఎందుకంటే ఇక్కడ టీ చాలా బాగుంది. ఎందుకో వాళ్ళు ఇచ్చిన మర్యాద వల్ల ఏమో ఆ టీ మాత్రం టేస్ట్ చాలా బాగా అనిపించింది. మేమైతే 5 సార్లు అయితే టీ తాగాం ఇక్కడ. బాగా నచ్చింది నాకైతే. ఎంతసేపు తిరిగిన తర్వాత ఇక కరువు బాధ్యతలు ఇద్దరికైతే బిర్యానీ దొరికింది. సో మా వెనకాల చాలా మంది జనం వస్తున్నారు. రాజు కూడా చిల్లర అడుగుతాను వీళ్ళందరినీ. ఏదో ఒకసారి మరొకసారి వన్స్ మోర్. టెక్నాలజీ ఎక్కువైపోతుంది ఈ మధ్యన జనాలకి. ఆ కాలుకేమో క్లాతులు కట్టేసి దానిపైన ఏమో కవర్లు చుట్టేసింది ఆవిడ. ఆపాడదానికి ఎందుకు చెప్పులు తీసి నడిచినట్టు చెప్పులు వేసుకుని నడితే బెటర్ ఏమో, నాకైతే ఇలా అనిపించింది.
ఫ్రెండ్స్ అందరూ ఇడ్లీకి నించున్నాం, ఇడ్లీకి.
ఒక ఇడ్లీ ఎంత నడిచి చూడు, ఇటు బాధపడుతుంది. ఈ ఇడ్లీ కోసం చూడు ఎంత తోపులాడుతుందట. ఆడు ఎన్నాడు కూడా ఏట్రా? ఒక ఇడ్లీ గురించి యుద్ధం జరగడం అయితే ఇదే ఫస్ట్ టైం ఏమో. మేమైతే చేసాము ఆ ఇడ్లీ సాధించడానికి. టేస్ట్ గురించి అయితే అడగండి, ఎందుకంటే అందరికీ వండేటప్పుడు ఎలా చేస్తారో వాళ్ళకి కూడా తెలీదు. యావరేజ్గా ఉంది టేస్ట్, పర్లేదు ఓకే. ఇక్కడైతే పండగ అయిందట నిన్ననే. పండగ ఎంత గ్రాండ్ చేశారో తెలియదు కానీ ఈ లైటింగ్ అయితే మాత్రం అదిరిపోయింది. ఇక్కడ కుర్రాళ్ళు కూడా మామూలు లేరండి, ఫుల్గా డ్యాన్స్ చేసుకుని మంచి ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు చూస్తే మాకు కూడా ఊపేసింది. కాకపోతే మనకి నిద్ర ఆగదు కదా. ఓ 10 నిమిషాలు అయితే ఆ పక్కన అయితే డివైడర్ పక్కన అయితే పడుకున్నాం. చూడండి ఎంత చెత్త ఉంది, ఈ చెత్తలోనే పడుకున్నాం. ఇప్పుడు చెప్పు సామాన్లు రిపేర్ గురించి, నిన్నే వైరల్ చేస్తున్నా.
దాసర వెంకటలక్ష్మి ఆరిలోవ.
వీడియో కూడా మాట్లాడితే సామాన్లు బాగుండాలి సామాన్లు బాగుండాలి అని ఏ సామాన్లు చెప్పాలంటే చెప్పడు. ఏం మాట్లాడినా సామాన్లే బాగుండాలి అంతడు. నేను వీడియో తీయాలన్నా సామాన్లు బాగుండాలి అంటాడు. అందుకే నాకు కోపం వచ్చి ఆడి వీడియో తీశాను. మాట్లాడకుండా క్యాప్ అయితే కప్పించుకుంటాడు. ఈ ఏరియాలోనైతే మాత్రం ఇక్కడ ఫుడ్ మంచిది పెట్టట్లేదండి. ఈ ఏరియా పేరు నాకైతే పెద్దగా ఐడియా లేదు, కానీ ఇక్కడైతే మాత్రం ఇచ్చిన ఐటమ్స్ అన్నీ పాడైపోయినవి అయితే ఇస్తాను. ఇక్కడ కావాలని ఇస్తారో లేకపోతే మిగిలిపోయినాయి అని ఇస్తారో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా భక్తితోనైతే ఇచ్చేవైతే ఇలాంటి ఐటమ్స్ అయితే ఇవ్వకండ్రా బాబు, మీకైతే పుణ్యం ఉంటుంది. మాలాంటి వాళ్ళు ఆరోగ్యాలతో ఆడుకోకండి దయచేసి. చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడైతే. రిలాక్స్గా ఇలాంటి ఓపెన్ రోడ్లు నడిస్తే బాగుంది. చాలా తక్కువ వస్తున్నారు కదా. ఆ రోడ్లో వెళ్తే ఎంతమంది జనం ఉన్నారు. అమ్మ ఇదేదో మంచి కారు కనపడింది. ఎంత ఉందిరా బాబు ఇది. ఏ రోల్స్ రాయ్స్ అదేంట్రా అది? పుట్టిన మెర్సిడీస్ బెంజ్ అది ఓల్డ్ వెర్షన్. చేతులు పడిపోయినాయి కొడుకుని ఇక్కడ దాహంతో కొట్టుమిట్లాడుతున్నా ఎన్నాడు.
నాకు కొంచెం నీళ్ళు రే. ఫైనల్గా అయితే కొంత దూరం అయితే వచ్చేసాం మా ఇద్దరం. ఇప్పుడు ఏరి రాజుగూడలు వెనక్కున్న రెండు వదిలి. ఇదైతే మాధవధార ఏరియా. ఈ కొండపైకి స్ట్రైట్గా వెళ్ళిపోతే సింహాచలం టెంపుల్కి అయితే వే ఉందట. ఇటు నుంచి వెళ్ళిపోతే దగ్గరే మనిషి, నేనైతే వెళ్ళిపోదాం అనేసి అని అడిగాను. అక్కడి నుంచి అయితే అలౌ చేయట్లేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పారు. రోడ్డు ఏం లోకం తెలియదు, చీకట్లో సితగొట్టు అన్నట్టుగా ఇది ఒక ప్లేస్కి వచ్చాను. చూడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఈ ప్లేస్. చూడండి రోడ్డు ఎలాగుంది గ్రావెల్ తోటి. ఇలాంటి రోడ్డు వైజాగ్లో ఉందనేసి మేమైతే నమ్మలేకపోతున్నాం. ఇదిగో గిబ్స్ కొండ పక్క నుండి వస్తున్నాం మనం. ఫైనల్గా ఒక డెస్టినేషన్కి వస్తాం మనం. ఎన్ఏడి దగ్గరలో వస్తాం కాబట్టి హ్యాపీగా ఉంది. ఇప్పుడు అక్కడి నుంచి ఇంకొక 5 కిలోమీటర్లు ఉంది. ఉన్నుకాలు అక్కడి నుంచి రాలిపోతాయి. ఇప్పటికైతే పిక్కలు రాలిపోను, అక్కడి నుండి మోకాలు అరికాలు రెండు రాలిపోతాయి. చూసారా చూసారా ఇది ఈ లొకేషన్ ఎలాగుందో. వైజాగ్లోని కూడా ఒక పల్లెటూరు. ఎంత కష్టపడి ఎన్ఏడి వచ్చేద్దాం అనుకుంటే మళ్ళీ అదే తోవలోకి వచ్చాను. చూడు కలర్ఫుల్గా ఉంది లైటింగ్, అది మారిపోయింది ఇప్పుడే. ముసలే ఎలాగుంది నీ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు చెప్పు. గిరి ప్రదక్షిణ అన్నా కదా, గట్టి చెప్పురా. వీళ్ళిద్దరు ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణకి రావడం, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందిరా అని వాళ్ళిద్దరిని అడిగాను. మా ఎక్స్పీరియన్స్ అయితే చాలా దారుణంగా ఉందన్నయ్య, అస్సలు ఇబ్బందిగా ఉంది, నడలేకపోతున్నాం అని అన్నారు. కాకపోతే ఒక డౌట్ అన్నయ్య, మేము ఇంత నడలేకపోతున్నాం, ఈ పిల్లలు తీసుకొచ్చి వాళ్ళు ఎత్తుకుని నడుస్తున్నారు చూడు, వాళ్ళు మాత్రం మెచ్చుకోవాలన్నయ్య, సింహాద్రప్ప నాళ్ళలో కనిపించాను మాకని అన్నారు. ఈ పిల్లలు తీసుకొచ్చే వాళ్ళకైతే ఇంత ఓపిక ఎక్కడి నుండి వస్తుందో నాకు కూడా అర్థం కావట్లేదు. మనం నడడమే చాలా దారుణంగా ఉంటుంది, అలాంటిది ఆ పిల్లలు తీసుకొని వాళ్ళు ఎత్తుకొని తీసుకుని వెళ్తాను చూడండి, అదైతే వాళ్ళకి వాట్సాప్ చెప్పుకోవచ్చు. నైట్ అంతా నడిచినా సరే ఎక్కడ జనం తగ్గలేదు. ఇంకో గొప్పతనం ఇది మరి. రే మొగ చిత్రం మారిపోయింది కదా. దగ్గర ఎప్పుడు దూరం అనే సామెత ఎప్పుడైనా విన్నారా మీరు? ఇప్పుడైతే మాకు అనిపించింది. ఎన్ఏడికి అయితే రీచ్ అయ్యాం. ఇప్పుడైతే నడలేకపోతున్నాం, చాలా దారుణంగా అయితే ఉంది, ఓపిక కూడా లేదు. నా కాలుకి అయితే బొబ్బలు కూడా వస్తాయి, నేను చెప్పులు వేసుకుని నడిచాను అయినా సరే బొబ్బలు వస్తాయి. ఇన్ని లక్షలాది మంది జనం ఈ గిరి ప్రదక్షిణలో పార్టిసిపేట్ చేసి దేవుడి మీద ఉన్న భక్తితో నైట్ అంతా నిద్రాహారాలు మానేసి 32 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేసి వస్తున్న వాళ్ళ మధ్యలో ఈ క్రిస్టియన్ ఆవిడ పాట పాడుతుంది. ఏమనంటే మా దేవుడు మిమ్మల్ని హక్కును చేర్చుకుంటాడని చెప్తుంది. ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కాలేదు. వినాయక చవితికి 2 డెక్కలు ఎడితే పోలీసులు లాక్కొని పోతారు.
వీళ్ళిద్దరూ అయితే మాత్రం మరీ దారుణంగా ఉన్నారు. దేవుడి దయవల్ల అయితే మాత్రం ఇక్కడ ఫుడ్కి అయితే లోటు లేకుండా పోయింది. ఇక్కడ టిఫిన్ ఉన్నా సరే మేమైతే వైట్ రైసే తిన్నాం, అదే మంచిది మనకు కూడా. చూడండి క్రౌడ్ ఎలా జాయిన్ అవుతుందో. రెండు రూట్ల నుంచి అయితే మాత్రం ఒకేసారి క్రౌడ్ జాయిన్ అవుతుంది. అటు నుంచి వచ్చే పోయే తావు ఇదే కావడం వల్ల అయితే మాత్రం చాలా క్రౌడ్గా అయితే ఉంది. మేమైతే దగ్గరలోకి వస్తాం. దగ్గరలోకి వచ్చిన తర్వాతే మా బాడీలు అయితే సరిగ్గా పనిచేయట్లేదు. కాలు అయితే బొబ్బలెక్కిపోయి ఉన్నాయి, పిక్కలు పట్టేసాయి. 2.5 అవర్స్ అయితే ఇక్కడ కూర్చొనే ఉన్నాం. అసలు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాం. చాలా దారుణంగా అయితే అయిపోయింది. మా వాళ్ళు రమ్మంటే రావట్లేదు. మా ఇద్దరం అయితే మిగిలాం ఫైనల్గా. 10 మందితో స్టార్ట్ చేసిన జర్నీ ఇది. లాస్ట్కి అయితే మా ఇద్దరం అయితే మిగిలాం. వాళ్ళైతే మాత్రం వెనక పడుతూ వెనక పడుతూ మమ్మల్ని కూడా వెనకనే ఉంచేశారు. వాళ్ళతో పని అవ్వట్లేదని మేమైతే ఇంటికి వెళ్ళిపోవాలరా బాబు అని వస్తాం. చూడండి ఈ అంబులెన్స్లు వస్తే ఈ అంబులెన్స్ మీదనైతే జనాలు అలాగే ఏలబడుతూ వెళ్తున్నారు. అసలు ఆ మధ్యలో ఎన్నిసార్లు అంబులెన్స్ తిరిగిందో మాకైతే బుర్ర పని చేయట్లేదు. ఇంచుమించు ఒక 10 టైమ్స్ అయితే అంబులెన్స్ ఒక్క అంబులెన్సే తిరిగింది. అసలు ఏ హాస్పిటల్లో తీసుకెళ్తానో నాకైతే అర్థం కావట్లేదు. మేమైతే గుడి ముందుకైతే వచ్చానమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం క్రౌడ్ తగ్గినట్టు అనిపించింది ఫీలింగ్. కాకపోతే ఆ మెట్ల దగ్గర అయితే చాలా జనం ఉన్నారు. అలాగే వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక్కొక్కరు వాకింగ్ స్టైల్ అయితే దారుణంగా ఉంది. రెండు కాలు ఒక దగ్గర పడినోడు ఒక్కడు కూడా కనిపించలేదు. అంత దారుణంగా అయితే నడుస్తున్నారు. కాలు ఏలు అన్నీ పోయినట్టు ఉన్నాయి. నడడం కూడా చాలా దారుణంగా అనిపించింది వీళ్ళకి. అంత డిస్టెన్స్ నడిచిన తర్వాత ఎవరికైనా తప్పదు, మనం ఏం చేయలేం కదా. ఇదిగో చూసారా, ఈ ముఖద్వారం దగ్గర అయితే మాత్రం మేము దండం పెట్టుకున్నాం. దండం పెట్టుకుని ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతాం దేవుడా అని చెప్పేసాం. అయితే స్టార్టింగ్లోనే చెప్పాను కదా, స్టార్టింగ్ లో ఉన్న ఉత్సాహం అయితే ఎండింగ్లోనైతే ఎవరికి ఉండదని. ఇప్పుడైతే అదే జరిగింది. నేను వీడియో తీస్తానని ఇవన్నీ చూడండి ఎలాగైపోయాడు. ఇవన్నీ వాకింగ్ స్టైల్ మొత్తం ఆపేసాడు. నేను ఎక్కడ వీడియోలో పెట్టేస్తున్నామని. చిన్న చిన్న నొప్పులకే విలవిల్లాడిపోతాం మనం. కాలు చేతులు నొప్పులుండి తొల్ల కొట్టేసి ఎంత ఇబ్బందిలో ఉన్నా సరే దేవుడు దండం పెట్టాలన్న లక్ష్యం ఉంది చూసారా, ఆ భక్తి ఎవరికి రాదండి. ఈ క్రిస్టియన్స్ అయితే అక్కడ రోడ్ల పైన సాంగ్స్ అవి పెట్టి ఈ భజనలే చేసి మా దేవుడు మిమ్మల్ని పిలుస్తాడు అనేసి ఏమో సోది మాటలు చెప్తాండ్రు. ఇటువంటి గొర్రె బిడ్డలకి ఏం తెలుస్తుందండి? భక్తి అంటే మాటలు కాదు, భక్తి అంటే శ్రద్ధ అని. అటువంటి గొర్రె బిడ్డలు ఎవరైనా ఉంటే ఒకసారి గిరి ప్రదక్షిణ చేయమనండి, అప్పుడు మాట్లాడదాం వాళ్ళ దేవుడి గురించి. ఆ గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేస్తాం. బాయ్, అయితే నెక్స్ట్ ఇయర్ కలుద్దాం.